శ్రీమతి చేబ్రోలు సరస్వతి గారి సరస్వతీ శతకము నుండి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. శ్రీదైవాత భాగ్యమును చెల్వగు విద్యయు నిత్యశాంతియున్ భేదమొకింతలేక సితనీరజవాసిని భక్తకోటికిన్ మోదము తోడఈయగల మూర్తివి నీవనియంచి ఆత్మలో పాద సరోజయుగ్మముల పైబడి వేడెద శ్రీ సరస్వతి. భారతి చంపకంబులును భవ్యములై తగు ఉత్పలంబులున్ చేరిచి పూజ సేయుటకు సిద్ధము చేసితి శుద్ధ భక్తిమయీ. పారములేని నీ కరుణ పై పై చూపి కృతార్థ సేయుమా. నేరుపు చాలదయ్యనిక నీవ శరణ్యము శ్రీ సరస్వతి. తెల్లని చీరెగట్టి కడు తేజము తుంపెసలాడు పీఠమందు ఉల్లము పల్లవింప స్వరయోగ మనోహర వీణమీటుచున్ ఫుల్ల సరోజ నేత్రములు పూర్ణ కృపారసమున్ వెలార్చునో పల్లవ పాణి కొల్చెద భవత్పాదయుగ్మము శ్రీ సరస్వతి. సంపద కల్గినప్పుడు ఎద సంతసమందు విపత్తు కల్గినన్ పెంపు వహింపబోదు మరి ప్రేమదలిప్ప సమత్ప భావమేయింపు వహింప నెమ్మదిని ఎట్టేర నాటుమా. క్రోధ బుద్ధియున్ చంపి విశాల భావములు సమ్మతిమ్మిక శ్రీ సరస్వతి. కొడుకులు సేయు దోషములు కూర్మి సహించెడు తల్లిదండ్రులట్లు ఎడద కృపారసంబు వహించి పరాంబిక నాద సంగులన్ తడవును సేయకే సైచి ధర్మ విధనమునందు జ్ఞానమున్ పడయగనీయుమా సుకృత మార్గమునంతగ శ్రీ సరస్వతి. ధన్యవాదములు.